10వ తేదీ ఆగష్టు 2024 శనివారం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శనివారం. ఈరోజు తిథి షష్ఠి, తెల్లవారుజామున 5:44 వరకు. తదుపరి సప్తమి. ఈరోజు నక్షత్రము చిత్త, తెల్లవారుజామున 5:49 వరకు. తదుపరి స్వాతి. యోగం సాధ్య, మధ్యాహ్నం 2:52 వరకు. తదుపరి శుభ. కరణం కౌలవ, సాయంత్రం 4:31 వరకు. తదుపరి తైతుల, తెల్లవారుజామున 5:44 వరకు. తదుపరి గర. సూర్యోదయం ఉదయం 5:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:35. చంద్రోదయం ఉదయం 10:19, చంద్రాస్తమయం రాత్రి 10:12. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 9:01 నుండి ఉదయం 10:37 వరకు. గుళిక కాలం తెల్లవారుజామున 5:50 నుండి ఉదయం 7:26 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 1:48 నుండి మధ్యాహ్నం 3:24 వరకు. దుర్ముహూర్తం తెల్లవారుజామున 5:50 నుండి ఉదయం 7:32 వరకు. వర్జం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 1:34 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:47 నుండి మధ్యాహ్నం 12:38 వరకు. అమృతకాలం రాత్రి 10:35 నుండి రాత్రి 12:24 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:20 నుండి తెల్లవారుజామున 5:05 వరకు.